సినీ ఇండస్ట్రీలో ఎవరు ఎప్పుడు ప్రేమలో పడతారో, ఎవరు ఎప్పుడు పెళ్లి చేసుకుంటారో, ఎప్పుడు విడిపోతారో ఎవరికీ అర్థం కాదు. అయితే ప్రేమలో పడినా విడిపోయినా సోషల్ మీడియాలో రచ్చ మామూలుగా ఉండదు. అయితే విశ్వనటుడు కమల్ హాసన్ కూతురుగా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చి మల్టీ టాలెంట్తో తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపును సొంతం చేసుకుంది శృతిహాసన్. టాలీవుడ్, బాలీవుడ్, కోలీవుడ్లోనూ వరుస సినిమాలు చేస్తూ బిజీగా ఉంటోంది. సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్గానే ఉంటుంది. ఇక తన పర్సనల్ విషయానికొస్తే శృతిహాసన్ ఏకంగా 6 మంది సెలబ్రిటీలతో ప్రేమాయణం నడిపిందని నెట్టింట తెగ హల్చల్ చేస్తోంది. శృతిహాసన్ మొట్టమొదటగా హీరో ధనుష్తో ప్రేమలో ఉన్నట్లు వార్తలొచ్చాయి. ధనుష్, శృతిహాసన్ ఇద్దరూ కలిసి 3 అనే సినిమాలో నటించారు. ఆ తర్వాత వీరిద్దరూ ప్రేమలో పడినా వీరిద్దరూ డేటింగ్ చేసినట్లు వార్తలొచ్చాయి. ఆ తర్వాత నాగచైతన్యతో కూడా శృతిహాసన్ డేటింగ్ చేస్తోందన్న వార్తలు వినిపించాయి. మరో star cricketer Suresh Raina. Suresh Raina, Shruti Haasan dating చేస్తున్నట్లు వార్తలొచ్చాయి. ఈ విషయంపై స్పందించి సురేష్ రైనా మేమిద్దరం మంచి ఫ్రెండ్స్ మాత్రమే అంటూ క్లారిటీ ఇచ్చారు. ఇది ఇలా ఉంటే బాలీవుడ్ స్టార్ హీరో రణబీర్ కపూర్తో కూడా డేటింగ్ చేస్తున్నట్లు వార్తలు వినిపించాయి. తర్వాత లండన్కి చెందిన మ్యూజిక్ ఆర్టిస్ట్ మైకేల్ కోర్సలే వీరితో కూడా డేటింగ్ చేస్తున్నట్లు వార్తలొచ్చాయి. ఇక మైకేల్ కోర్సలే శృతిహాసన్తో కలిసి ఇండియాకి రావడంతో వీరు డేటింగ్ చేస్తున్నట్లు వచ్చిన వార్తలు మరింత బలపడ్డాయి. వీరిద్దరూ నిజంగానే పెళ్లి చేసుకుంటారనుకున్నారు చాలామంది. ఆ తర్వాత వీరిద్దరి మధ్య ఏం జరిగిందో తెలియదు కానీ బ్రేకప్ చెప్పుకున్నారు. ఆ తర్వాత టుండూల్ ఆర్టిస్టు శాంతా హజారికాతో రిలేషన్లో ఉన్నట్లు అధికారికంగా ప్రకటించింది శృతిహాసన్. వీరిద్దరూ కలిసి తీసుకున్న ఫోటోలను కూడా నెట్టింట పోస్ట్ చేసింది. ప్రస్తుతం తన బాయ్ ఫ్రెండ్తో ఉన్న ఫోటోలను డిలీట్ చేసింది. సెలబ్రిటీలందరూ కలిసి ఉన్నప్పుడు ఫోటోలను పోస్ట్ చేయడం, విడిపోయాక డిలీట్ చేయడం కొత్త ట్రెండే సెట్ చేస్తున్నారు. ఇక శృతిహాసన్ కూడా ఇదే దారిలో తన ఫోటోలను డిలీట్ చేసి బ్రేకప్ చెప్పుకున్నట్లు చెప్పకనే చెప్పింది. బాయ్ ఫ్రెండ్తో కలిసి ఉన్న ఫోటోలను డిలీట్ చేసి నెట్టింట హాట్ టాపిక్గా మారింది శృతిహాసన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.